అప్పటికి 16 ఏండ్ల ప్రాయం. 16 ఏండ్ల ప్రాయంలోనే నూతన భజనా విధానాన్ని ప్రవేశపెట్టారు. స్వర సంకీర్తన ఉండేదండి భజనల్లో. కాక జయదేవుని అష్టపదులు, పురంధరదాసు కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు ఇవన్నీ పాడుతూ ఉండేవారు. స్వయంగా కీర్తనలు రచించే అలవాటు ఉంది కదండి. సప్తతాళాలలోనూ కూడా కీర్తనలు రచించి వాటిని స్వరపరిచి తయారు చేసి శిష్యులను ఎందరినో తయారు చేశారు. అంటే సప్తతాళముల భజన. పూర్వము భజనలు ఉన్నాయి, అప్పుడు చెక్క భజనలని అవని నుంచుని చేసేవి కొంచెం ఉండేవి. అయితే ఈయన మొదలుపెట్టింది మాత్రం ఇది క్రొత్త నూతన విధానం కాక సప్తతాళాల భజన. ఒక్క విషయం చెప్పుకోవాలి ఇక్కడ. ధ్రువో మత్స్య రూపగచ్చ జంపా త్రిపుట ఏవచ అటతాలేకతాలేచ సప్తతాళ ప్రకీర్తితాః అని. సప్తతాళములు, 7 తాళములు కదండి. 7 తాళములు ఒక్కొక్కదానికి మళ్ళీ 5 జాతులు ఉన్నాయి. 7 5 35. మణి, శ్రీకర, ప్రమాణ, భువన, సార, సమాన, ఉదీర్ణ, రావ, చక్ర, పత్తి, రాజ, కుల, బిందు, కదంబ, మధుర, సున, శన, కర, ఆది, దుష్కర, లీల, శంకర, భోగ, క్షిప్ర, పత్తి, విదల, లోయ, ధీర, సుధ, మానస, స, రాగ, వసు, ప్రపత్తి. ఇలా 7 తాళములు. 7 తాళమునకు ఒక్కొక్క తాళమునకు 5 జాతులు. 7 5 35 తాళాలు. 35 తాళాలలోనూ కీర్తనలు స్వయంగా రాశారు తండ్రి గారు. అవి ఆ తాళాలలో పొందుపరిచారు, అంటే ఆ తాళాలకు సరిపడా రాశారు. అవి సంగీత కచేరీల స్వరం చిట్టస్వరాలు వేసేవారు. రాగమాలికలతో రాగాలు మార్చి పాడుతూ ఉండేవారు. తాళాలు అంటే తాళం ఒకటి నడుస్తూ ఉంటుంది, ఇక్కడ తిస్ర నడుస్తూ ఉంటుంది. తిస్రగతి, ఖండజాతి, మిశ్రజాతి, అఖండజాతి ఇలా ఉన్నాయి. అలా ఇక్కడ 8 అక్షరాల తాళం నడుస్తూ ఉంటుంది, 7 అక్షరాలు సాగుతూ ఉంటాయి ఇక్కడ. అలా తాళాలు మార్చి కాలపైకాలాలు రాగ భావ సంగీత పరంగా స్వరములు వేస్తూ చక్కగా పాడేవారు. కృష్ణమాధవరావు గారు తండ్రి గారు అంటే మా తాతగారు కూడా కీర్తనలు రాశారు కదండి. ఆ కీర్తనలు కూడా పాడుతూ ఉండేవారు భజనల్లో. ఈ నూతన భజనా విధానం జనబాహుల్యంలో బాగా ప్రాచుర్యం పొందడం చేత ఈ భజనను నేర్చుకోవడానికి భూస్వాములు, జమీందారులు, పెత్తందారులు, పెద్ద పెద్ద ప్రముఖులు అంతా కూడా చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వీరిని ఒక దశాబ్దం పాటు, 10 సంవత్సరాల పాటు అసలు తీరిక లేకుండా మాకంటే మాకు, మాకు అంటే మాకు అని చెప్పి చుట్టుపక్కల జిల్లా అంతా కూడా, అంటే వెడితే ఒక నెల 2 నెలలు అక్కడ ఉంచేసుకునేవారు. చక్కగా అన్నింటినీ కూడా ఆహార విహారాదులకు ఏర్పాటు చేసి గౌరవ మర్యాదలతో ఒక నెల 2 నెలలు అక్కడ ఉంచుకుని ఈ విద్యను వారు బాగా నేర్చుకునేవారు. ఏ లోటు లేకుండా మహావైభవంగా చూసుకునేవారు. అలా గ్రామ గ్రామాలు మా తీసుకుని వెళ్ళి సన్మాన సత్కారాలు చేసి సింహతలాటము, సువర్ణహస్త గంటా కంకణము, బిరుదులు, మెడల్సులు ఇవన్నీ కూడా శిష్యుల చేత పండితుల చేత తీసుకునేవారు. గురువుగారికి సమర్పించుకునేవారు. గురువు అయ్యారు, భజన గురువు అయ్యారు కృష్ణమాధవరావు గారు. అలా శిష్యులు చాలా మంది తయారయ్యారు వీరి దగ్గర నుంచి భజన నేర్చుకుని. వారు వాళ్ళ శిష్యుల్ని తయారు చేశారు. అలా మొత్తం దశ దిశలా కూడా కృష్ణమాధవరావు గారి కీర్తి అప్పుడే వ్యాపించింది. ఇది 16-17 ఏళ్ల వయసులోనే, 16 ఏళ్లే అప్పటికింకా. అప్పుడే గ్రామ గ్రామాలన్నీ కోరాడ, కాండ్రేగుల, సంపర, పెనుగుదురు, కరప, వేలంగి, అటు ఇటు పిఠాపురం, గొల్లప్రోలు, దుర్గాడ, చుట్టుపక్కల జిల్లా అని చెప్పుకోవాలి. పేర్లు ఎన్నని చెప్పండి, ఊళ్ళు 40-50 గ్రామాలు, 40-50 గ్రామాలు విడిచిపెట్టలేదు. ఇక ఎన్నో సన్మానాలు, ఎన్నో సత్కారాలు వెరసి ఈ విద్య నేర్చుకోవడం వల్ల ఈ కృష్ణమాధవరావు గారి కీర్తి మొత్తం దశ దిశలా వ్యాపించింది. పెనుగుదురులో 75 సంవత్సరాల క్రితం భజనను ప్రారంభం చేసింది మా తండ్రి గారు. మొన్ననే 2025 సంవత్సరంలో ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు జరిగాయి నవంబర్లో. 75 సంవత్సరాల క్రితం కృష్ణమాధవరావు గారు ప్రారంభించారు ఇక్కడ అని అది నేటికీ నిరంతరాయంగా కొనసాగుతూ ఉన్నది. పలువురు వక్తలు, పెద్దలు, ప్రముఖులు కూడా శ్రీ సుంకర కృష్ణమాధవరావు గారిని తలుచుకొని వారి గురించి ప్రస్తావన చేసి వారి గుణగణాలను చక్కగా పొగిడారు మొన్న కూడా. అలా 75 ఏళ్ల క్రితం నా తండ్రి గారు మొదలుపెట్టారు ఈ భజన పెనుగుదురులో. అలా ఊరూరా పెద్దలు, ప్రముఖులు కూడా నేర్చుకున్నారండి. అంటే వీరి శిష్యగణంలో రాజకీయవేత్తలు, పారిశ్రామికవేత్తలు, జమీందారులు వీరంతా ఉన్నారు. పినపల్ల సంగీత వెంకటరెడ్డి గారు గనులు, భూగర్భ శాఖ మినిస్టర్, కేంద్ర మినిస్టర్గా చేశారు. సంగీత వెంకటరెడ్డి గారు కృష్ణమాధవరావు గారి శిష్యులే. అలాగే పాలకొల్లు చేగుండి హరిరామజోగయ్య గారు నాన్నగారి శిష్యులే. అంటే అప్పుడు తర్వాత తర్వాత కూడా వీళ్ళు రాజకీయంలో ప్రవేశించి శాసనసభ్యులుగాను, ఎంపీలుగాను, మంత్రులుగాను చేశారు. కానీ వీరంతా నాన్నగారి శిష్యులు. పినపల్ల గుర్రాల రామారావు గారు, విద్యాశాఖ మంత్రి ఎస్బిబికే పట్టాభిరామారావు గారు, నడిపిల్లి ఆదినారాయణ గారు, భోగాపురం సూర్యరావు గారు, చిక్కాల నారాయణమూర్తి గారు, చాలా పేర్లు ఉన్నాయండి. కొందరా, ఒకరా ఇద్దరా, వేలకు వేలు తండ్రి గారి దగ్గర నుంచి, కృష్ణమాధవరావు గారి దగ్గర నుంచి విద్యను నేర్చుకున్నారు. అలా ఈ భజనను సుమారు 40-50 గ్రామాలలో నేర్పి ఈ క్రొంగొత్త భజన విధానాన్ని పరిచయం చేసి శిష్యులను తయారు చేసి ఎన్నో సన్మానాలు సత్కారాలు పొందారు. ఈ భజన నేర్పడం చేత శిష్యులంతా కూడా కృష్ణమాధవరావు గారికి బ్రహ్మరథం పట్టేవారు, చాలా గౌరవించేవారు. సింహతలాటములు, సువర్ణహస్త ఘంటాకంకణములు, బంగారు మెడల్సులు, నూతన వస్త్రములు, సన్మానములు అవన్నీ కూడా చాలా చేసేవారు ఈ భజనలో. అలా ఒక దశాబ్ద కాలం పాటు ఈ భజనను కొనసాగించారు.